డిఎస్సి వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా మరి ఈరోజు సాయంత్రంతో ఎడ్జిటి సంబంధించి స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండిట్, అలాగే పీటీ సంబంధించిన ప్రక్రియ దాదాపు ముగిసింది. ఇక కొన్ని జిల్లాల్లో స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ విభాగాలకు సంబంధించి ఎడ్జిటి సంబంధించిన విభాగాలు కొన్ని జిల్లాల్లో జాబితాలు ఇచ్చారు. మరి కొన్ని జిల్లాల్లో పెండింగ్లో ఉండడం జరిగింది. విద్యాశాఖలో కొంత క్లారిటీ కోసం ఆపడం జరిగింది. రాబోయే ఒకటి రెండు రోజులు కూడా దాదాపు ఆ ప్రక్రియ అంటే ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన డిఎస్సి ప్రక్రియ కూడా ముగియనుంది. మొత్తానికి ఈ రోజు వరకు మొత్తం పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులో దాదాపు పదివేల పోస్టుకు సంబంధించిన రెగ్యులర్ డిఎస్ సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ దాదాపు ముగిసింది. ఇంకా స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి ప్రక్రియ మరొక ఒకటి నుంచి రెండు రోజుల్లో అది ముగియబోతుంది. మొత్తానికి డిఎస్సి ప్రక్రియ ముప్పై మూడు జిల్లాల్లో ఈ వెరిఫికేషన్ ప్రక్రియ గత నాలుగైదు రోజులుగా జరుగుతున్న విషయం తెలిసిందే. మరి ఈ రోజుతో దాదాపు పదివేల పోస్ట్ సంబంధించిన వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయింది. కొన్ని జిల్లాల్లో మరొక అర్ధగంట సేపట్లో ఆ ముగియనుంది. దాదాపు ఇక ఈ పదివేల పోస్ట్ సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయింది. మరి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇక జిల్లాలో వెరిఫై చేసిన సర్టిఫికేట్ సంబంధించి డేటా సంబంధించి కావచ్చు, ఈ వెరిఫికేషన్ ప్రక్రియ మొత్తం డిఎస్సి హైదరాబాద్ డిఎస్సికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మరి అక్కడ వన్ ఇస్ట్ వన్ జాబితాలు తయారు చేసిన తర్వాత మళ్ళీ ఏడో తేదీ సాయంత్రం లేదా ఎనిమిదో తేదీ మార్నింగ్ వరకు అన్ని జిల్లా కలెక్టర్లకు అప్రూవల్ కోసం పంపించి, అంటే విద్యాశాఖ రెడీ చేసిన ఫైనల్ జాబితా వన్ ఇస్ట్ వన్ ఈ వన్ ఇస్ట్ త్రీ నుంచి వన్ ఇస్ట్ వన్ రెడీ చేసి మళ్ళీ జిల్లాల కలెక్టర్ నేతృత్వంలో మళ్ళీ డిఓలు ఆమోదించడం జరుగుతుంది. ఆ వెంటనే వన్ ఇస్ట్ వన్ జాబితాలు విడుదల చేస్తారు. మరి డిఎస్సిలో చాలామంది అడుగుతున్న ప్రశ్న, మరి పోస్టులు బ్యాక్లాగ్. ఖచ్చితంగా డిఎస్సిలో కూడా కొంతమందికి ఈ స్కూల్ అసిస్టెంట్ విభాగానికి సంబంధించిన పోస్టులో రెండు రెండు రకాల పోస్టులు రావడం, కొంతమందికి S G T school assistant language pandit రావడం, మరి అంటే గురుకులాలతో పోలిస్తే తక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ ఖచ్చితంగా పోస్టులు పోస్టులే కాబట్టి మరి అభ్యర్థులు లాభం జరగాలంటే ఖచ్చితంగా ఒక అభ్యర్థి రెండు లేదా మూడు పోస్టులకు ఎంపికైతే ఆల్రెడీ ఒక ఐదు నుంచి ఆరు జిల్లాల్లో అభ్యర్థులు వెరిఫికేషన్కి హాజరు కావచ్చు. మరి వెరిఫికేషన్ హాజరైన తర్వాత వాళ్ళకు కాల్స్ కూడా వస్తున్నాయి. ఖచ్చితంగా వాళ్ళు not willing option తీసుకోవడం జరుగుతుంది. మరి కొంతమంది అభ్యర్థులు అంటున్నారు, అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఆప్షన్ తీసుకుంటే వన్ ఇస్ట్ వన్లో తమ పేర్లు లేకుండానే పేర్లు ఎలా తీసేస్తారని అడుగుతున్నారు. అంటే విద్యాశాఖ ఇచ్చిన ఈరోజు మనం తెలుసుకున్న క్లారిటీ ప్రకారం విద్యాశాఖ కమిషనర్ గారు చెప్పడం జరిగింది, పోస్టులు బ్యాక్లాగ్ కాకుండా చూడడానికి మొదట స్కూల్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయం ప్రభుత్వం అంటే విద్యాశాఖ నిర్ణయం తీసుకున్నారు. అలా భర్తీ చేస్తే ఖచ్చితంగా ఎవరైతే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ వచ్చిందో ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్లో జాయిన్ అవుతారు. కాబట్టి మరి ఎవరైతే అభ్యర్థుల వద్ద not willing option తీసుకున్నారో, అంటే అభ్యర్థులతో సైన్ తీసుకున్నారో, ఖచ్చితంగా విద్యాశాఖ వారు అంటే అభ్యర్థులకు కూడా అంటే వన్ ఇస్ట్ వన్ ఇచ్చిన తర్వాత, స్కూల్ అసిస్టెంట్ ఇచ్చిన తర్వాత వారి యొక్క అభిప్రాయం తీసుకుంటే ఖచ్చితంగా అందరూ కూడా ముందుకు వస్తారు. సో విద్యాశాఖ వారు మాత్రం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ముందు భర్తీ చేయాలని, అంటే వన్ ఇస్ట్ వన్ రిజల్ట్ ఇవ్వాలని ముందుగా నిర్ణయించారు. ఆ తర్వాత ఎస్జిటి సంబంధించిన లిస్టులు కూడా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మొత్తానికి ఏడవ తేదీ సాయంత్రం లేదా ఎనిమిదో తేదీ మార్నింగ్ లోపే, దాదాపు ఏడవ తేదీ సాయంత్రం లోపే ఈ ప్రక్రియ వన్ ఇస్ట్ వన్ జాబితాలు ఇవ్వడం జరుగుతుందని, ఎందుకంటే సీఎం గారు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారని, సో ఆ దిశగా విద్యాశాఖ చర్యలు తీసుకుంటుంది. ప్రతి అభ్యర్థి కూడా అప్లికేషన్ ఫామ్లో అంటే చెక్ లిస్ట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్, సెకండ్ ప్రిఫరెన్స్ అంటే గౌట్ బాడీ సంబంధించి కావచ్చు, లోకల్ బాడీ సంబంధించి కావచ్చు, ఆప్షన్స్ విద్యాశాఖ అడగడం జరిగింది. సో అభ్యర్థులందరూ కూడా ఫిలప్ చేశారు. వచ్చే నియామకాల్లో ఒక అభ్యర్థి ఏ జిల్లాలో అంటే గౌట్ బాడీయా, లోకల్ బాడీయా, స్థానిక సంస్థల స్కూల్లో లేదా ప్రభుత్వ పరిధిలో డిఓ కంట్రోల్లో ఉన్న గౌట్ బాడీ స్కూల్లో సెలెక్ట్ అయ్యారనే విషయం తెలిపి ఆ తర్వాత మాత్రం వెబ్ ఆప్షన్లు ఇస్తారు. సో ఎవరైతే గౌట్ బాడీలో సెలెక్ట్ అయ్యారో వారు ఆ జిల్లాలో ఉన్న గౌట్ బాడీ స్కూల్ సెలెక్ట్ చేయడం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే లోకల్ బాడీలో సెలెక్ట్ అయ్యారో ఆ జిల్లాలో ఉన్న లోకల్ బాడీ స్కూల్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ప్రక్రియ. మరి ఈ స్కూల్ రాబోయే ఒకటి రెండు రోజుల్లో కూడా దాదాపు స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా దాదాపు ప్రక్రియ పూర్తవుతుంది. ఇక చాలామంది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మరి డిఎస్సిలో ముఖ్యంగా ఈ ఎక్సర్వేషన్ పోస్ట్ సంబంధించి కావచ్చు, అలాగే ఇతర రాష్ట్రాలు ముఖ్యంగా ఏపీ వారు కొంతమంది చాలా జిల్లాల్లో నాన్ లోకల్లో కూడా వరిస్త్రీలో ఉన్నారు. మరి మనం లిస్టులు చూస్తే కూడా కొన్ని జిల్లాల్లో నాన్ లోకల్ వాళ్ళు ఓపెన్లో ఉన్న మెరిట్లో ఉన్నప్పటికీ సెలెక్ట్ చేయలేదు, వన్ స్త్రీలో కొన్ని జిల్లాలు చేశారు. మరి వాస్తవానికి ఓపెన్ పోస్టులో మాత్రమే వారిని ఫైవ్ పర్సెంట్లో అంటే నాన్ లోకల్ ఇతర రాష్ట్రాలు అయినప్పటికీ మన రాష్ట్రం అయినప్పటికీ ఫైవ్ పర్సెంట్లో సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వారికి. కానీ కొన్ని జిల్లాల్లో ఫైవ్ పర్సెంట్ పోస్టులు ట్వంటీ పర్సెంట్లో అంటే లేకున్నా ఆ ఫైవ్ పర్సెంట్ సెలెక్ట్ చేశారు. ఖచ్చితంగా వన్ ఇస్ట్ వన్లో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే అలాంటి వారిని ఆ ఫైవ్ పర్సెంట్లో ఉంటేనే ఖచ్చితంగా అంటే రూల్స్ ప్రకారం ఉంటేనే తీసుకోవాల్సి ఉంది. కానీ ఫైవ్ పర్సెంట్ ఓపెన్ పోస్టులు లేకపోయినప్పుడు కొంతమంది సెలెక్ట్ చేశారు. ఖచ్చితంగా మన రాష్ట్రం వారికి ఎక్కువ లబ్ధి చేకూర్చే విధంగా ఇతర రాష్ట్ర వాళ్ళని తొలగించాల్సి ఉంటుంది, తొలగించాలి ఖచ్చితంగా విద్యాశాఖ. ఎందుకంటే five percent ninety five percent local పోస్టులు, ఫైవ్ పర్సెంట్ ఓపెన్లో మాత్రమే ఫైవ్ పర్సెంట్ చూడాలి. కొన్ని జిల్లాల్లో ఓపెన్లో ఫైవ్ పర్సెంట్ పోస్టులు లేకపోయినప్పటికీ కొంతమంది సెలెక్ట్ చేశారు. ఖచ్చితంగా విద్యాశాఖ వారు రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా మరొక ముఖ్య విషయం, మరి ఎక్సర్వీస్ పోస్ట్ సంబంధించి విద్యాశాఖ జీవో ఇచ్చినప్పటికీ ఆ జీవోల వాస్తవానికి ప్రతి కేటగిరీలో స్పోర్ట్స్ కావచ్చు, ఇతరత్ర వాళ్ళు మెన్షన్ చేసినప్పటికీ ఎక్సర్వీస్ మెన్షన్ చేయలేదు. ఆ వాస్తవానికి ఎక్సర్వీస్ యాడ్ చేయలేదు. జనరల్ ర్యాంక్లో కొంతమంది తొలగించారు, కొన్ని జిల్లాలు తొలగించలేదు. ఎవరంటే ఇతర రాష్ట్రాల వారిని కావచ్చు, అంటే మన తెలంగాణ జిల్లాల వారు ఇతర జిల్లాలో నాన్ లోకల్ వాళ్ళని కూడా వన్ స్త్రీలో లేరు కాబట్టి కొన్ని జనరల్ ర్యాంకులు మధ్య మధ్యలో కట్ చేశారు. కానీ ఎక్సర్వీస్ యాడ్ చేయలేదు. ఎక్సర్వీస్ యాడ్ చేస్తే ఖచ్చితంగా ప్రతి జిల్లాలో ఓపెన్ పోస్టులు కలిసి వాడికి వన్ స్త్రీ పిలిచేవారు.
కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఎక్స్సర్వీస్మెన్ యాడ్ చేయలేదు. ఖచ్చితంగా వన్ ఇస్ట్ వన్లో ఎక్స్సర్వీస్మెన్ పోస్టులు యాడ్ చేస్తే ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా, అంటే స్టేట్లో మొత్తం నూట ఇరవై ఎక్స్సర్వీస్మెన్ పోస్టులు ఉన్నాయి. అవన్నీ యాడ్ చేస్తే ఖచ్చితంగా స్పోర్ట్స్ వంద ఉన్నాయి, ఎక్స్సర్వీస్మెన్ నూట ఇరవై ఉన్నాయి. యాడ్ చేస్తే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు కూడా చాలామందికి బార్డర్లు ఉన్నవారికి కావచ్చు, ఎస్జిటిలో కూడా బార్డర్లు ఉన్నవారికి ఖచ్చితంగా జాబ్స్ వచ్చే అవకాశం ఉందంటే ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారమే ప్రభుత్వం గత వారం రోజుల క్రితం విద్యాశాఖ డిఎస్సి ప్రొసీడింగ్స్లో ఇచ్చిన భాగంగానే వాళ్ళు యాడ్ చేస్తే ఖచ్చితంగా లాభం జరుగుతుంది. సో విద్యాశాఖ అధికారులు ఈ దిశగా చర్యలు చేపట్టాలి. ఎక్సర్వీస్ పోస్ట్ సంబంధించి కావచ్చు, అలాగే ఈ ఫైవ్ పర్సెంట్ కూడా సంబంధించి ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకుంటే మన అభ్యర్థులకు కూడా ఎక్కువ లాభం జరుగుతుంది. అలాగే ఈ స్కూల్ అసిస్టెంట్ సంబంధించి మొదట లిస్టులు ఇవ్వాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇది friends latest update. Thank you.